హాయ్ గాయ్స్, మీలో ఎవరైనా రాగి ఉల్లిపాయ వడలు తిన్నారా? తినకపోతే వీడియో చూడండి. ఆగండి ఆగండి, ఫస్ట్ నా గురించి చెప్పనివ్వండి. నా యూట్యూబ్ నేమ్ వచ్చేసి Yamini cooks not code. ఈ ఛానల్ పెట్టడానికి రీజన్ మెయిన్గా నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టం. దాంతో నేను ఇలా స్టార్ట్ చేసా. షార్ట్లో ఆల్రెడీ నేను అప్లోడ్ చేస్తూనే ఉన్నా లాస్ట్ 2 వీక్స్ నుండి. లాంగ్ వీడియో ఈరోజు పెడుతున్నా. ఈ దీంట్లో ఎవరు ట్రై చేసి ఉండరు నాకు తెలిసి. రాగి వడలు అంటే చాలా ఎక్కువ పని అవుతుంది, బాగా కష్టం, టైం ఎక్కువ తీసుకుంటుంది. బట్ నేను చేసి చూపిద్దాం ఎలా ఉంటుంది టేస్ట్. ఊరికే ఒకేలా తింటే అసలు అదే రొటీన్ ఫుడ్, కానీ కొత్తగా ట్రై చేసిన. మీకు నచ్చితే చేసుకోండి, కానీ కొంచెం ఓపిక అనేది ఎక్కువ ఉండాలి. అలా ఉంటేనే ఇవి చేసుకోవచ్చు. ఫస్ట్ మెయిన్ థింగ్, ఫస్ట్ రాగి పిండి తీసుకోండి. రాగి పిండిలో కొంచెం జీలకర్ర, ఉప్పు వేసుకొని మనం పూరి పిండి అన్న చపాతీ పిండి అన్న ఎలా కలుపుకుంటామో అలా కలపండి. కలిపి పక్కన పెట్టండి ఒక 10 నిమిషాలు అలా. దానికి కవర్ చేయండి. గాలి పోకుండా కవర్ చేస్తే కొంచెం స్మూత్గా అయిద్ది. ఆ తర్వాత పక్కన పెట్టి స్టఫ్కి మనం ఉల్లిపాయలు కట్ చేసుకొని దాన్ని ఇలా ఆయిల్లో ఉల్లిపాయలు వేసుకొని మంచిగా మెత్తగా అయ్యాక ఉప్పు, కారం, మసాలా వేసుకొని కర్రీలా చేసుకోండి. సేమ్ చేసుకున్నాక పక్కన పెట్టి మళ్ళీ మనం ఫస్ట్ రెడీ చేసుకున్న రాగి పిండి ఉంటుంది కదా, దాన్ని తీసుకొని పూరీలాగా చేసుకోండి. అంటే పూరీలాగానే ఒత్తుకోండి. అది మళ్ళీ తీసుకొని దానికి కవర్తోని అలా చేస్తేనే వస్తుంది. నేను ఎలా చూపిస్తున్న వీడియోలో అలాగే డైరెక్ట్గా దానికి పెట్టేస్తే రాదు, అతుకపోయి మొత్తం ఇట్లా మామైద్ది. ఫస్ట్ మెయిన్ తీసుకోండి, పూరిలా చేసుకొని పూరిలో ఆ పిండి చేసుకున్న పూరిలాగా దాన్ని స్టఫ్ అని అందులో పెట్టి మంచిగా రౌండ్గా చేయండి. అలా చేస్తేనే వస్తుంది, లేకుంటే కొంచెం టైం పడుతుంది, చాలా టైం పడుతుంది. రౌండ్గా చేస్తూ ఉంటే మనకి అది బయటకు వస్తుంది. కొంచెం ఓపిక ఉంటేనే ట్రై చేయండి ఫస్ట్ మెయిన్గా చేసుకొని తర్వాత అన్నీ చేసేసరికి టైం నాకైతే హాఫ్ అన్ అవర్ పట్టింది అవన్నీ చేయడానికి. ఆ తర్వాత మెల్ల ఒక్కొక్కటి కాల్చుకుంటాము, అది కూడా లో ఫ్లేమ్లో కాల్చుకోండి. హై ఫ్లేమ్ పెట్టేస్తే మొత్తం మాడిపోతాయి, మీరు ఇంతసేపు చేసుకున్నంత వేస్ట్ అయ్యిద్ది. అందుకే కొంచెం ఓపిక ఉంటేనే స్టార్ట్ చేయండి. నా ఛానల్లో మీకు అన్ని హెల్తీ ఫుడ్ కనిపిస్తాయి, స్నాక్స్ ఏదైనా, టిఫిన్ స్నాక్స్ ఏదైనా. మీకు నచ్చితే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఇది చేయండి అని చెప్తే నేను చేస్తా, ట్రై చేస్తా. నా ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నన్ను ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగచ్చు, నేను చెప్పేస్తా ఈజీగా. కానీ ఇలా హెల్తీగా తింటే మనకి మంచిది. రాగి పిండి తింటే రాగి పిండి హెల్త్కి చాలా మంచిదిగా. సో మనం ఇలా ట్రై చేద్దాం.
బాగుందనా? నిజం బాగుంది.
చెప్తున్నా అని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్.
బాగుందనా అంటే
Okay, bye.
పిచ్చి ఊహల్లో తిరుగుతున్నానా, చేసావా నాతో కాలయ.